శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో అమావాస్య రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే కష్టాలు తొలగిపోతాయి, ఎలాంటి నియమాలను పాటిస్తే సమస్యల నుండి గట్టెక్కుతాం, ఏం చేస్తే సంపద పెరుగుతుంది అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. అమావాస్య చాలా ప్రత్యేకమైనది. అమావాస్య రోజు పూజ చేయడం చాలా శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది. మన జీవితంలో సుఖ సంతోషాలను ప్రసాదిస్తుంది. పితృదేవతలు మన శ్రేయస్సును కోరుకుంటారు కాబట్టి అమావాస్య రోజున వారికి పిండ ప్రదానం చేయాలి. లేకుంటే కనీసం నీటినైనా వదిలేయాలి. ఇంట్లో పూజ గదిని శుభ్రం చేసుకుని పితృదేవతలకు భోజనాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలా పెట్టిన ఆ భోజనంలో కాస్త కాకులకు ఉంచాలి. ఇలా ఉంచటం ద్వారా అమావాస్య రోజున పితృదేవతలు కాకుల రూపంలో మనం ఉంచిన ఆహారాన్ని తీసుకుంటారని నమ్మకం. ఇలా ప్రతి అమావాస్యకు పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తే వారు సంతోషిస్తారు. సాధారణంగా పితృదేవతలు ఏడు గణాలుగా ఉంటారని, తొలి మూడు గణాల దేవతల వారు అమూర్తులుగా అంటే ఆకారం లేనివారుగా ఉంటారని శాస్త్రం చెబుతుంది. మిగిలిన నాలుగు గణాల దేవతల వారికి మాత్రం ఆకారాలుంటాయి. పితృగణాలు దేవతలతో కలిసి శ్రాద్ధాన్ని భుజిస్తాయని, ఆహారంతో సంతృప్తి చెంది శారదదాతకు సుఖ సంతోషాలను ప్రసాదిస్తాయని ధర్మశాస్త్రం చెబుతుంది. పితృదేవతలు దేవతాగణంలో ఏడు విభాగాలుగా ఉంటారట. వీరిని సుఖంగా ఉంచుకుంటే తప్పకుండా అష్టైశ్వర్యాలు లభిస్తాయని, ఈతి బాధలు ఉండవని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పితృదేవతలను పూజించాలని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా ప్రతి అమావాస్యకు మీరు ఈ పరిహారాన్ని పాటిస్తే మీకు ఎలాంటి ఈతి బాధలు ఉండవు, ఆరోగ్యం కలుగుతుంది, సంపద పెరుగుతుంది, అష్టైశ్వర్యాలు కలిగి సుఖంగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.